ఇండియన్ స్క్రీన్పై ఎపిక్ సైన్స్ ఫిక్షన్గా రూపొందించిన Kalki two eight nine eight A D చిత్రం ప్రపంచవ్యాప్తంగా కలెక్షన్ల ఊచకోత కోస్తుంది. వైజయంతి మూవీస్ బ్యానర్పై సి అశ్విని దత్ రూపొందించిన ఈ చిత్రం వరల్డ్ వైడ్ బాక్సాఫీస్ను షేక్ చేసింది. ప్రభాస్, Amitabh Bachchan, Kamal haasan, Deepika Padukone నటించిన ఈ చిత్రం ఆరవ రోజు వివరాలకు వెళితే కల్కి ఆరవ రోజు కూడా బాక్సాఫీస్ వద్ద సందడి చేస్తుంది. ఈ చిత్రం తాజా సమాచారం ప్రకారం తెలుగులో పదకొండు పాయింట్ ఐదు కోట్లు, తమిళంలో ఒకటి పాయింట్ ఐదు కోట్లు, హిందీలో పద్నాలుగు కోట్ల రూపాయలు, మలయాళంలో ఒకటి పాయింట్ ఐదు కోట్ల రూపాయలు వసూలు చేస్తుందని ట్రేడ్ వర్గాలు అంచనా వేస్తున్నారు. ఇకపోతే ఇండియాలో వివిధ భాషల్లో కల్కి చిత్రం నిలకడగానే కాకుండా బ్రహ్మాండమైన వసూలను రాబడుతుంది. ఈ చిత్రం గత ఆరు రోజుల్లో తెలుగు, తమిళం, కన్నడ, మలయాళం, హిందీ భాషల్లో రికార్డులు తిరగరాస్తుంది. తెలుగులో రెండు వందల కోట్ల రూపాయలు, తమిళంలో ఇరవై ఒకటి కోట్ల రూపాయలు, హిందీలో నూట నలభై ఐదు కోట్ల రూపాయలు, కర్ణాటకలో ముప్పై ఐదు కోట్ల రూపాయలు, ఇక కేరళలో పదమూడు కోట్ల రూపాయలు వసూలు చేస్తుంది. ఇక ప్రపంచవ్యాప్తంగా కల్కి చిత్రం ఆరవ రోజు కూడా రికార్డు లెవెల్ కలెక్షన్లు రాబట్టే అవకాశాలు ఉన్నాయి. ఆరవ రోజున ఇతర సినిమాలు సాధించిన వసూళ్ల కంటే ఎక్కువగా కలెక్ట్ చేస్తుందని అంచనా వేస్తున్నారు. ఇండియా వైడ్ ఈ చిత్రం ఇరవై ఎనిమిది కోట్లు రాబడుతుందని ట్రేడ్ వర్గాలు వెల్లడించాయి. ఇక ప్రపంచవ్యాప్తంగా ఈ సినిమా నలభై ఐదు కోట్ల రూపాయల కలెక్షన్లు వస్తుందని అంచనా వేస్తున్నారు. అయితే కల్కి చిత్రం గత ఐదు రోజుల్లో వసూళ్ల తుఫాన్ను మరిపించింది. ఈ చిత్రం కేవలం ఐదు రోజుల్లోనే ఆరు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయలు వసూలు చేసింది. ఆరవ రోజు కలెక్షన్లు కలిపితే ఈ మూవీ మొత్తం ఆరు వందల డెబ్బై కోట్ల రూపాయల వరకు వసూలు చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక కలెక్షన్లు పెరిగితే మాత్రం ఈ చిత్రం ఏడు వందల కోట్లకు సమీపంలో స్థిరపడే అవకాశం ఉందని ట్రేడ్ వర్గాలు వెల్లడించాయి.